ముఖ్యమంత్రి అయినా ఆయన రాష్ట్రం పరువు తీసిండు నీ పరుగు పోతే పోయింది కానీ తెలంగాణ ముఖ్యమంత్రికి దేవాద ఏ బేసిన్ లో ఉందో తెలియదు బంకచర్ల ఏడుందో తెలియదు అంటే ఇది నీ గౌరవం పోయినట్టు కాదు మా బాధ ఏంటంటే తెలంగాణ జాతి గౌరవం పోతుందని మేము బాధపడతా ఉన్నాం బేసిన్లు తెలవన ఆయన ముఖ్యమంత్రి అయిపోయిండు బేసిక్లు లు ఆయన నీళ్ల మంత్రి అయిపోయిండు ఏం చేయాలి ఇటువంటి వ్యక్తులతో ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఏం కావాలి బేసిక్ ఎందు తెలియదు అంటున్నా నువ్వు ఇరవై నెలలైంది నీళ్ళ మంత్రి అయ్యి కొత్త కూడా కాలేదు ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం నీటిపారుదల శాఖ ట్రిబ్యునల్ ముందు అఫిడవిట్లు వేసి వాదనలు వినిపిస్తుంటే నేను పోయొచ్చిన అటానికి మరి ఈయన ఐదు వందల డెబ్బై మూడు సార్లు ఇది చాలా బాధతో నేను మాట్లాడుతూ ఉన్నా ఇంకో మాట అన్న అతి తెలివితేటలు అని ఇది అజ్ఞానం గురించి చెప్పిన ఇక అతి తెలివి గురించి కూడా చెప్పాలి అంటే రేవంత్ రెడ్డి ఏమనుకుంటే నాకే తెలివి ఉంది జనాలకు లేదు నేను ఏం చెప్తా జనం నమ్ముతారు అని అనుకుంటుంటు నిన్న ఆయన మాట్లాడుతూ ఒక మాట ఏమంటాడు అంటే అతి తెలివి మాటలు ఏం మాట్లాడిందంటే నిన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము యాభై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం అప్పుడు అయిన ఖర్చు తొంభై ఒక్క వేల ఎంతో అన్నాడు ఎకరానికి తొంభై మూడు వేల కోట్లు అన్నాడు యాభై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినా అన్నాడు ఎంత బాధ కలుగుతుందంటే ఆ యాభై నాలుగు లక్షలు ఏం కలిపిండో తెలుసావే రేవంత్ రెడ్డి తాత గుట్టకు ముందు కత్తి కూడా కలుపుకున్నాడు నాయన కాదు రేవంత్ రెడ్డి కాదు ఆయన పుట్టక ముందు ఆయన నాయన పుట్టక ముందు ఆయన తాత పుట్టక ముందు ఆయన ముత్తాత పుట్టక ముందు కట్టిన ప్రాజెక్టులు కూడా అలా కలుపుకున్నాడు ఏంటిది నాలుగు వందల ఏండ్ల కింద కాకతీయ రెడ్డి రాజులు కట్టించిన చెరువులు కూడా ఉమ్మడి కాంగ్రెస్ పార్టీ చేసిందట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మన నిజాం నవాబు కట్టిన నిజాం ప్రాజెక్టులు నిజాం కాలంలో కట్టిన ప్రాజెక్టులు కూడా మేమే కట్టినాం మా కాంగ్రెస్ హయాంలా అని అలా కలుపుకున్నాడు వాస్తవానికి గోదావరి మీద నిజాంసాగర్ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఎకరాలు గణపురము అప్పర్ మానేరు పోచంపాడు ప్రాజెక్టు లక్నవరము శనిగేరము ఇట్లా ఎన్నో ప్రాజెక్టులు గోదావరి మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆనాటి కాకతీయుల కాలంలో కట్టినవి నిజాం కాలంలో కట్టినటువంటి ఉన్నాయి కృష్ణానది మీద ఆర్డీఎస్ ఎనభై ఏడు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ఆర్డీఎస్ వైరా పాలేరు పాకాల దిండి కోయిల్ సాగర్ ఆసిఫ్ నహర్ ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు కృష్ణానది మీద దేశానికి స్వాతంత్రం రాకముందు కట్టినై ఇవన్నీ కూడా మేమే కట్టినాం కాంగ్రెస్ వాళ్ళ ఆయన అంటే ఇది అతి తెలివి కాదా ఇట్లా మీరు చూసినట్టయితే పదహారు లక్షల ఎకరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందే పదహారు లక్షల ఎకరాలు మరి కాకతీయుల కాలంలో నిజాం కాలంలో తెలంగాణకు నీటిపారుదల సౌకర్యం ఏర్పడ్డది ఈ పదహారు లక్షల్ని కూడా కలుపుకొని ఇచ్చినా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిన్న పచ్చి అబద్దం మాట్లాడి ఒకటి రెండు రెండవది ఏమంటాడు ఆ యాభై నాలుగు లక్షల్లో ఈ పదార్ తీసేస్తే మనకు ఉండేది నలభై రెండు లక్షలు నలభై నలభై అయితే ముప్పై ఎనిమిది ఈ పదార్థిస్తే ముప్పై ఎనిమిది ఆ ముప్పై ఎనిమిది లక్షల్లో బై సాబ్ అలా ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ తప్ప దుక్క వారది ఇట్లా అనేక ప్రాజెక్టులు ఉన్నాయి చెరువుల పారకమే లేదు తెలంగాణలో చెరువులు అప్పుడు రాష్ట్రం ఏర్పడిన ఏంది మిషన్ కాకతీయ పెట్టక ముందు ఇరవై ఐదు లక్షల ఎకరాలు చెరువుల కింద బారేది ఉంటే ఎనిమిది లక్షలకు పడిపోయింది అంటే నాంకే వాస్తే ప్రాజెక్టులు అయినా ఇంకోటి పంతొమ్మిది వందల యాభై ఆరులో మన రాష్ట్ర బడ్జెట్ ఎంత తెలుసా బైసా పంతొమ్మిది కోట్లు ఆ రోజు రాష్ట్ర బడ్జెట్ పంతొమ్మిది కోట్లు ఆ రోజు మరి వాల్యూ ఆఫ్ స్టీల్ ఎంత సిమెంట్ ఎంత అసలు ఆ డబ్బును ఈ డబ్బుతో కంపేర్ చేయొచ్చా ఆ రోజు నేను రూపీ యొక్క వాల్యుయేషను చూశాం చూస్తే ఆనాటి వంద రూపాయలు ఇవాళటి పదివేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలకు సమానం ఆనాటి వంద రూపాయలు ఈనాటి పదివేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలకు సమానం ఆనాటి రూపాయి ఇవాళటి నూట నాలుగు రూపాయలకు సమానం ఈయన ఏం కంపేర్ చేస్తాడు ఆ రోజు తొంభై నాలుగు వేలకు ఎకరమైంది ఇలా పది లక్షల ఎకరమైంది ఒకటి నిజాం కాలం కాకతీయల కాలం ఆయకట్టు కలుపుకుంటాడు రెండు ఆ రోజు పంతొమ్మిది కోట్ల బడ్జెట్ అయితే ఈ రోజు మూడు లక్షల కోట్ల బడ్జెట్ అసలు కంపారిజన్ ఉందా రూపీ వాల్యూ ఏదో ఒకటి అబద్ధం ఆడి గోబల్ చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించాలని రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు అయినా బీఆర్ఎస్ హయాంలో పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం మేము దాన్ని పదిహేను లక్షలని చెప్పిండు దాంట్లో రెండు లక్షల ఇరవై నాలుగు తక్కువ చూపించాడు బీఆర్ఎస్ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో రెండేళ్లు కరోనా వచ్చినా పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టుకు ఇచ్చాం ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఎకరాలకు స్టెబిలైజేషన్ చేశాం మొత్తం బీఆర్ఎస్ హయాంలో నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు అందించింది పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల కొత్త ఆయకట్టు ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఎకరాలు స్టెబిలైజేషన్ దీన్ని మేము సాధిస్తే దాని పదిహేను అంటాడు అంటే ఈ రకంగా అతి తెలివితేటలు ప్రదర్శించి ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు పదేండ్లు కాంగ్రెస్ పాలించింది మాకంటే ముందు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి సుదర్శన్ రెడ్డి గారు నీళ్ల మంత్రి కోమటి రెడ్డి గారు మంత్రి పదేండ్ల కాంగ్రెస్ హయాంలో తెలంగాణలో ఇచ్చిన ఆయకట్టు కేవలం కొత్త ఆయకట్టు స్థిరీకరణ అంతకలిపితే ఆరు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలు తొమ్మిదిన్నర ఏళ్ళ బీఆర్ఎస్ హయాంలో ఇచ్చింది నలభై ఎనిమిది లక్షలు ఆరు లక్షలు ఎక్కడ నలభై ఎనిమిది లక్షలు మీరు ఇచ్చింది ఆరు లక్షలు మేమిచ్చింది నలభై ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు ఇది వాస్తవం అతి తెలివితేటలు ప్రదర్శించి ప్రజల్ని మోసపుచ్చుతామంటే ప్రశ్నించే వాళ్ళు ఉంటారు నిజాలు బయట పెట్టే వాళ్ళు ఉంటారు పరుగు పోయేది నీది కాదు రాష్ట్రంది ముఖ్యమంత్రి గారు దయచేసి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఇక మళ్ళీ అవే మాటలు మాట్లాడింది రాయన తమిడిఎటి దగ్గర నుంచి ఎందుకు మేదిగడ్డ మార్చిందని మాట్లాడినరు నువ్వు తప్పుబడుతున్నది ఎవరిని కేంద్ర ప్రభుత్వాన్ని పడుతున్నావు సెంట్రల్ వాటర్ కమిషన్ తప్పు పడుతున్నావు నీళ్లు లేవని నేను చెప్పలేదు మా మా ప్రభుత్వం చెప్పలేదు నీళ్లు లేవని కేంద్ర ప్రభుత్వ సంస్థ సిడబ్ల్యూసీ చెప్పింది సింపుల్ క్వశ్చన్ ఏ బాబు రెండు వేల ఏడులో మీరు ప్రణయిత స్టార్ట్ చేసిండ్రు రెండు వేల పద్నాలుగు దాకా మీరే ఉన్నారు ఎనిమిది ఏండ్లు ఉన్నారు కదా చెప్పింది నాలుగేండ్ల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు ఎనిమిదేళ్ళు ఉన్నారు ప్రాజెక్టు పూర్తి చేయడం దేవుడే పది పైసలు పనిచేయాలి మీరు చేసింది నేను సింపుల్ క్వశ్చన్ వేస్తున్నా ఎనిమిదేళ్లలో నూట అరవై టిఎంసీల నీటి లభ్యత ఉందని కేంద్ర ప్రభుత్వం నుంచి సిడబ్ల్యూసీ నుంచి క్లియరెన్స్ ఎందుకు తెలియలే ఎనిమిదేళ్లలో మహారాష్ట్రతో అంతరాష్ట్ర ఒప్పందం ఎందుకు చేయలేదు ఎనిమిదేండ్లు కనీసం నీటి లభ్యత కోసం మీరు తేలేదు కానీ మేము వచ్చిన తర్వాత పరిశుభ్ర చేస్తే నూట అరవై లేదక్కడ అక్కడ ఉన్నది నూట రెండే కానీ మీరు తీసుకోగలిగింది నలభై నాలుగు మాత్రమే తేలింది వైల్డ్ లైఫ్ సమస్య వచ్చింది మహారాష్ట్ర ససేమిరా అన్నది మీలాగా మేము మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఇచ్చి పర్సంటేజ్లు కమిషన్లు తీసుకొని ప్రజల్ని మోసం చేయాల మేము ఉద్యమం చేసిన వాళ్ళం రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం ప్రజలకు నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో మేము నీళ్లు ఎక్కడున్నాయో వ్యాప్ కో సూచిస్తే మేడిగడ్డ దగ్గర పెట్టాం మరి అదే కేంద్ర ప్రభుత్వ సంస్థ సిడబ్ల్యూసి తమ్మిడి దగ్గర నీళ్లు లేవని చెప్పింది మేడిగడ్డ దగ్గర రెండు వందల ఎనభై రెండు టిఎంసీల నీటి లభ్యత ఉన్నది అని మాకు పర్మిషన్ ఇచ్చింది అనుమతి ఇచ్చింది అన్ని రకాల అనుమతులు మేము తెచ్చాం డాక్యుమెంట్స్ ఉన్నాయి అసెంబ్లీలో చర్చ పెట్టు దమ్ముంటే అన్ని తీసుకొని చర్చకు రావడానికి సిద్ధం ఊకే రచ్చ చేయడం బంజేయి నీకు చేతనైతే నీ ఇష్టమున్న డేట్ పెట్టు నువ్వు పెట్టిన డేట్ కి అసెంబ్లీకి వస్తాం చర్చ చేస్తాం ఒప్పిస్తాం నిన్ను కాదు రాష్ట్ర ప్రజలందరికీ నిజానిజాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది ఏ రోజైనా ఎప్పుడైనా మేము చర్చకు సిద్దం ఒకటే షరత్ ఏందంటే మైక్ కట్ చేయొద్దు అసెంబ్లీని వాయిదా వేసుకొని పారిపోవద్దు నిజాయితీగా నిలబడు ఎన్ని రోజులైనా చర్చిద్దాం ఎన్ని గంటలైనా చర్చిద్దాం అందరి మాటలు ప్రజలుంటారు నిజానిజాలు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇకపోతే కాళేశ్వరం గురించి ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడతాడు ఆనాడు ప్రాణహితకు కాళేశ్వరంకు చాలా తేడా ఉంది ఆనాడు నీటి సామర్థ్యం పదహారు అయితే ఇవాళ నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం ఆనాడు పంపింగ్ సామర్థ్యం వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ అయితే ఈ రోజు త్రీ టిఎంసీ ఉంది ఆనాడు నీటి వినియోగం ప్రతిపాదించింది నూట అరవై టిఎంసీలు అయితే ఈ రోజు రెండు వందల నలభై టిఎంసీలు ఆనాటి ఆయకట్టు పదహారు లక్షల ఎకరాలు అయితే ఈనాటి ఆయకట్టు ముప్పై ఏడు లక్షల ఎకరాలు ఆనాడు భూసేకరణకు మీరు రెండు లక్షల రూపాయలు పెడితే ఈ రోజు యావరేజ్ గా పన్నెండు లక్షల రూపాయలు పెట్టారు టనల్స్ కాలువలు ఇలా చాలా మార్పు జరిగింది మీరు ఎంతసేపు తక్కువ చేసి మాట్లాడడమో చల్లే ప్రయత్నం చేస్తే ప్రజలు అన్ని విషయాలు కూడా అర్థం చేసుకుంటారు ప్రజలు విఘ్నులైనటువంటి వాళ్ళు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పదే పదే మాట్లాడుతూ మేము చాలా ఆయకట్ట వచ్చింది చాలా పంట పండించినామంటాడు నేను అడుగుతున్న సింపుల్ క్వశ్చన్ మరి మీరు ఇరవై నెలలు అయింది ఒక చెరువు దవ్విన్రా ఒక చెక్ డ్యామ్ కట్టినరా ఒక కాలువ దవ్వినరా ఒక్క ఎకరానికి అనడా కొత్తగా నీళ్ళు ఇచ్చిండ్రా మీరు ఏం చేయకుండా అంత పంట పండింది అంటే అది కేసీఆర్ చేసిన ఎఫర్ట్ కదా అంతకుముందు రెండు వేల పద్నాలుగు ముందు వారలే ఇవాళ అంత పంట పండలే ఇవాళ అంత పంట పండుతుందంటే ఆనాటి బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలో సాగునీటి రంగంలో సృష్టించిన విప్లవం వల్ల చేసినటువంటి పనుల వల్ల ఈ రోజు అంత ఆయకట్టు వస్తుంది మీ హయాంలో ఎవైనా ఒక ఎకరానికి నీళ్ళు ఇస్తే ఎక్కడిచ్చిందో చెప్పండి ఒక చెరువు కడితే ఎక్కడ కట్టారో చెప్పండి ఎక్కడనైనా ఒక కొత్త ప్రాజెక్ట్ పూర్తి చేస్తే ఎక్కడ పూర్తి చేశారో చెప్పండి మరి ఇవాళ పంట పండుతుందంటే మా ప్రభుత్వంలో జరిగిన పనుల వల్ల తప్ప మీరు చేసింది అయితే ఇంతవరకు ఏమి కూడా లేదు ఇవాళ అనేక విషయాలు నేను ఆ పీపీటీలో కృష్ణా నది పరిలో ఆంధ్రప్రదేశ్ దోపిడీ గురించి కూడా మాట్లాడింది దాని మీద కూడా నేను రిలీజ్ చేస్తా డాక్యుమెంట్ ఇలా మీరు వచ్చిన తర్వాతనే ఎస్ఆర్బీసీ కెనాల్ కు లైనింగ్ అయింది పోయిన ఎండాకాలంలో ఈ ఎండాకాలంలో మీ చేతగాంతనం వల్ల లైనింగ్ జరిగి ఇలా నీళ్లు ఎక్కువ తీసుకుపోతున్నారు గతంలో మేము ఆపాము మా ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ మీద వచ్చింది ఎస్ఆర్బీసీ లైనింగ్ మీద స్టేద్చ్చింది పనులు జరగకుండా మేము ఆపాము కానీ మీరు వచ్చిన తర్వాత ఇలా పోయిన ఎండకాలంలో చంద్రబాబుతో మరి ఏం ఒప్పందం చేసుకున్నారో మీ చీకటి ఒప్పందం ఏందో మాకు తెలియదు కానీ గత వేసవి కాలం ఈ వేసవి కాలంలో లైనింగ్ జరగడం వల్లనే ఇలా నీళ్లు ఎక్కువ పోతున్నాయి ఆ పాపం నూటికి నూరు శాతం నాడైనా నేడైనా మీరే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఇచ్చి తక్కువ నీళ్లను తెలంగాణ కేటాయించి అన్యాయం చేసింది కాంగ్రెస్ నేడు కూడా అదే ద్రోహం కాంగ్రెస్ పార్టీ చేసింది పోయిన సంవత్సరం మన ముప్పై నాలుగు శాతం వాటాలో వాడుకోక మీరు కేవలం ఇరవై ఎనిమిది శాతం మాత్రమే వాడారు మీరు దాదాపు ఆరు శాతం నీళ్లు తక్కువ వాడి అరవై ఐదు టీఎంసీలను మీరు ఆంధ్రాకు ఇలా చంద్రబాబుకు గురుదక్షిణ కింద చెల్లించారు అరవై ఐదు అంటే ఆరు లక్షల యాభై వేల ఎకరాలు నేను సూటిగా అడుగుతా ఉన్నా ఎందుకు పోయిన సంవత్సరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంత తక్కువ నీటి వినియోగం ఎప్పుడూ జరగలేదు ఇరవై ఎనిమిది శాతం మాత్రమే నీటి వినియోగం ఎందుకు చేశారు నీళ్లు చంద్రబాబుకు ఆంధ్రాకు ఎందుకు వదిలారు ఇది మీ తప్పుదం కాదా మీ ప్రభుత్వ వైఫల్యం కాదా ఉన్న నీళ్లను కూడా వాడుకోలేని తెలివి తక్కువ దద్దమ్మ ప్రభుత్వం మీది కాదా ఇంకొక ఆరు నెలలైతే బహుశా ఈ సంవత్సరంలోనే ట్రిబ్యునల్ అవార్డు కేసీఆర్ సాధించిన ట్రిబ్యునల్ అవార్డు పాస్ చేయబోతా ఉంది దాంట్లో మన వాటా పెరుగుతుంది మీనవేషాలు లెక్కించకండి దిండి ప్రాజెక్టు పూర్తి చేయండి పాలమూరు ఎత్తిపోతల పూర్తి చేసి మేము ఎనభై శాతం పనులు పూర్తి చేసినాం ఆ ఇరవై శాతం పూర్తి చేసే దాని మీద దృష్టి పెట్టండి చిల్లర రాజకీయాలు మానండి రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయండి అని చెప్పి నేను హితవు బలుకుతా ఉన్నాను థ్యాంక్ యూ ఆఖరి కోరిక ఏమైనా ఉందా టీవీలో జాతి రత్నాన్ని చూడాలని ఉంది కానీ ఇప్పుడు నీ కోసం ఇంటర్నెట్ కెళ్ళి అది ఎక్కడ వస్తుందో వెతికి దానిలో పిక్చర్ పేరు టైప్ చేసి ఫైవ్ టీవీ స్టిక్ ఉంది కదా అలెక్సా ప్లే జాతి రత్నాలు నెరవేరుతుంది ప్రతి కోరిక ఫైవ్ టీవీ స్టిక్ ఉంటే చాలిక వనకం నాంగ తిరుపూర్ సేంద టీషర్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ ఇది ఇంగ్లూడియ ప్యూర్ కాటన్ పోలో పాకెట్ టీషర్ట్స్ இந்த ஷர்ட்ஸ் பாக்கெட்டோடவும் கிடைக்கும் பாக்கெட் இல்லாமலையும் கிடைக்கும் எங்ககிட்ட இந்த டீஷர்ட்ஸ் முப்பத்தி அஞ்சு கலர் கலெக்ஷன்ஸில் இருக்குது இதோட விலை ரூபாய் முந்நூற்றி ஐம்பதுலேருந்து ஆரம்பிக்கும் சைஸ் வைஸ் ரேட்ஸ் மாறும் எங்ககிட்ட ஆல் ஓவர் இந்தியா ஃப்ரீ டெலிவரி ஷிப்பிங் இருக்குது நீங்கள் இந்த டிஷர்ட்ஸை கீழே இருக்கிற லிங்க் கிளிக் பண்ணி எங்கள் ஆன்லைன் வெப்சைட்டில் வாங்கிக்கலாம் நாங்கள் மேலும் ட்ராக் பேண்ட்ஸ் ஷார்ட்ஸ் டிஷர்ட்ஸ் ஃபுல் ஸ்லீவ்ஸ் பாக்கெட் ஃபுல் ஸ்லீவ்ஸ் பாக்கெட் டீஷர்ட்ஸ் சைனீஸ் காலர் டீஷர்ட்ஸ்னும் நிறைய வெரைட்டிஸ் செஞ்சு தைச்சு விற்கிறோம் எங்கள் ஃபேப்ரிக்ஸ் எல்லாமே பியூர் கால் காட்டன் ஹை குவாலிட்டி ஃபேப்ரிக்ஸ் கலர் வாஷ் கேரண்டியோடு தான் நாங்கள் பயன்படுத்துகிறோம் நீங்கள் எங்கள் வெப்சைட்டை கீழே இருக்கிற லிங்க் கிளிக் பண்ணி ஆன்லைனில் போய் வாங்கிக்கலாம் இது ஃப்ரீ டெலிவரியோடவும் கொடுக்குறோம் நன்றி வணக்கம் प्राइम मिनिस्टर कमला प्रसाद विशेसर जी